జిందాబాద్, జిందాబాద్. తెలంగాణ పట్ల కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి. తెలంగాణ పట్ల జిందాబాద్, జిందాబాద్.
ప్రజలందరికీ కూడా తెలుసు, కేంద్ర ప్రభుత్వం తెలంగాణ ప్రాంతానికి ఎటువంటి అన్యాయం చేసిందో ప్రతి ఒక్క గొంతు కూడా ప్రశ్నిస్తుంది ఈరోజు. ఎందుకంటే మొన్న బడ్జెట్లో ప్రవేశపెట్టిన కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టిన బడ్జెట్ పూర్తిగా ఈ కేంద్ర బడ్జెట్ కాదు, బీహార్ రాష్ట్ర బడ్జెట్ లాగా అనిపిస్తుంది. కేవలం బీహార్ యొక్క నితీష్ కుమార్ వారి యొక్క మద్దతు కోసమే ఈ కేంద్ర ప్రభుత్వం వారి రాష్ట్రానికి నిధులు ఇచ్చి వారిని కాపాడుకునే ప్రయత్నం చేసింది తప్పితే ఈ భారతదేశానికి సరైన నిధులు కేటాయించకుండా, అందులో తెలంగాణ రాష్ట్రానికి ఏ ఒక్క నిధులు కూడా కేటాయించకుండా తెలంగాణ రాష్ట్రాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసి నిర్మూలించే విధంగా ప్రయత్నం చేస్తుంది. మొన్న బండి సంజయ్ మాట అన్నాడు, గద్దర్కి మేము ఎందుకు ఇవ్వాలి, మేము అసలు ఇయ్యం పద్మభూషణ్ అన్నాడు. గద్దర్కి పద్మభూషణ్ మీరు ఇయ్యరు, ఈ రాష్ట్రానికి కూడా ఒక రూపాయి చిల్లిగా ఇయ్యరు. ఎందుకంటే మీ మాటలు బట్టి మాకు అర్థమవుతుంది, ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలు 8 మందిని మిమ్మల్ని ఎంపీలుగా గెలిపిస్తే మీరు ఈ రాష్ట్రానికి రూపాయి చిల్లిగా ఒకటి తీసుకురాకుండా పైపెచ్చు ఈ రాష్ట్రాన్ని అణగదొక్కాలనే ప్రయత్నం ఈ రాష్ట్ర బీజేపీ ఎంపీలు చేస్తున్నారు. ఖబర్దార్ బీజేపీ ఎంపీ బిడ్డలారా, ఈ రాష్ట్ర ప్రజలు మిమ్మల్ని తరిమి కొట్టే రోజులు ముందున్నాయి. ఇదే విధంగా మీ విధానం కొనసాగితే మాత్రం తప్పకుండా బీజేపీని పూర్తిగా ఈ తెలంగాణ రాష్ట్రం నిర్మూలించే విధంగా మా ప్రజలు అడ్డుకుంటారు. ఇకనైనా కళ్ళు తెరిచి ఈ రాష్ట్రం కట్టే పన్నుల్లోనైనా సరే మీరు మా వాటా మాకు ఇచ్చే విధంగా రాష్ట్రంలో రాష్ట్ర బడ్జెట్ ప్రవేశపెట్టే విధంగా ప్రయత్నం చేయాలి. దీన్ని మీరు 8 మంది ఎంపీలు కూడా మీ ప్రధాని అడుగుతారు, మీ అమిత్ షాని అడుగుతారు, ఎవరిని అడుగుతారో కానీ మీరు మాత్రం తెలంగాణ రాష్ట్రానికి అత్యధికంగా నిధులు తెచ్చే విధంగా ప్రయత్నం చేయాలి. లేకపోతే ఈ తెలంగాణ ప్రజలు మిమ్మల్ని తరిమి కొడతారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.